శేర్లింగంపల్లి నియోజకవర్గ 122 డివిజన్ కార్పొరేటర్ లక్ష్మీబాయి ఆధ్వర్యంలో డివిజన్లో పలు చోట్ల బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ అరికెపూడి గాంధీ హాజరై చీరలు పంపిణీ చేశారు. పేద ప్రజల కోసం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన ఘనత cm kcr అని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ లక్ష్మీబాయి, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాధవరం రామారావు, స్థానిక ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పిలవండి, పిలవండి, ఫటాఫట్ పిలవండి అమ్మా.
లైను లైను
నడమ్మా, నడమ్మా. డబుల్ ఎవరు? ఎవరు వాళ్ళే. డబుల్ డబుల్ उन लोग आना, उन लोग आना देना. అమ్మా వాళ్ళు రావాలా తీసుకెళ్ళాలా? బతుకమ్మ పండుగ సందర్భంగా గత 5 ఏళ్ల నుంచి పేద ఆడపడుచులకు చీరల పంపిణీ కార్యక్రమం, గొప్ప కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు చక్కటి పెద్ద మనసుతో పేద కుటుంబాలను ఆదుకోవాలా, పేదవాడు పండగ పూట కనీసం కొత్త బట్టలతో చక్కగా సంతోషంగా ఉండాలా, కడుపు నిండా భోజనం చేయాలా అనే ఉద్దేశంతో ఒక మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి దేశంలో ఎక్కడా లేని విధంగా చీరలు కట్టుకోవటమే కాకుండా నేత కార్మికులకు అండగా ఉండే విధంగా కూడా బతుకమ్మ చీరలు పంపిణీ చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు బతుకమ్మ చీరల పంపిణీలో భాగంగా నేను, కార్పొరేటర్ గారు, మా సహచర నాయకులంతా కూడా వచ్చి కరోనా నిబంధనలు పాటిస్తూ క్రమశిక్షణతో కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి పేద కుటుంబాలందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భాన్ని అందరూ కూడా వాడుకొని బతుకమ్మ పండుగ చేసుకొని బతుకమ్మని ఆహ్వానిస్తూ మా భవిష్యత్ అంతా సుఖ సంతోషాలతో గడవాలి, మంచి జరగాలి, మా కుటుంబాలకు మంచి జరగాలి, మా ప్రాంతాలకు మంచి జరగాలి, మా రాష్ట్రానికి మంచి జరగాలని కోరుకొని భవిష్యత్తులో అడుగులు.
Right sir.